Welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళల ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నట్టుగా మెసేజ్లు కూడా అయితే వస్తున్నాయి బ్యాంకుల్లో. సో అయితే ఇది ఏ పథకానికి సంబంధించి పడుతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ విద్యార్థుల ఖాతాల్లో 708 కోట్ల రూపాయలు జమ, విద్యా దీవెన నిధులు విడుదల చేసిన ముఖ్యమంత్రి సీఎం జగన్ గారు. అయితే డ్వాక్రా మహిళల ఖాతాలో ఎలా వేస్తారు విద్యార్థులకు సంబంధించి కదా అని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చు. సో దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. విద్యా దీవెన పథకాల కింద గత 57 నెలల్లో మనకు 18,000 కోట్ల రూపాయలను బటన్ నొక్కి విద్యార్థుల ఖాతాల్లో అయితే వేశామని చెప్పి సీఎం జగన్ గారు అయితే ప్రకటించారు. అయితే ఉన్నత విద్యకు సంబంధించి అభ్యసిస్తున్న 9.44 లక్షల మంది విద్యార్థులకు అక్టోబర్ నుండి డిసెంబర్ కాలానికి విద్యా దీవెనకు సంబంధించి 708 కోట్ల రూపాయలు అయితే ఇక్కడ పాలమూరు నుండి అయితే నిధులు అయితే విడుదల చేశారండి. అయితే ఇప్పుడు మీకు క్లారిటీ అయితే ఇస్తానండి. సో డ్వాక్రా మహిళల ఖాతాలో పడ్డాయి అన్నాను కదా, అయితే మనకు ఇది విద్యార్థులకు సంబంధించి ఏవైతే ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు ఉన్నాయో ఈ డబ్బులనే మనకు 4 విడతలుగా అయితే వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మీ యొక్క ఎవరైనా విద్యార్థి అంటే మీ యొక్క స్టూడెంటు అంటే మీ యొక్క పిల్లలు ఎవరైనా ఒక 80,000 వరకు పే చేశారనుకోండి 1 ఇయర్ ఇయర్లీ ఇన్కమ్ అంటే అమౌంట్. సో ఇది మనకేంటంటే 20,000 రూపాయల వరకు అయితే మనకు ఒక్కొక్క విడతకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే వేస్తారు. ఈ విధంగా 4 విడతలకు సంబంధించి అయితే వేస్తారు. అయితే ఈ అమౌంట్ అనేది మనకు డ్వాక్రా మహిళల ఖాతాలో అంటే డ్వాక్రా మహిళల ఖాతాలో పడతాయండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి అమౌంట్ అనేది వాళ్ళ యొక్క పిల్లల ఖాతాల్లో కాకుండా సో తల్లుల అకౌంట్లో అయితే వేస్తారండి. సో తల్లులు అంటే డ్వాక్రా మహిళల ఖాతాలో అయితే పడతాయి. అమౌంట్ అనేది మనం కాలేజీలో కట్టాలి. ఒకవేళ మీరు ఆల్రెడీ కట్టుంటే కనుక అమౌంట్ మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇదండి ఇన్ఫర్మేషను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.